రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలం చింతలపల్లి లక్కవరం గ్రామం రోడ్డు ఇదివరకు మేము 2 నెలల నుంచి పోరాడుతున్నాం. 2 నెలల నుంచి పోరాడుతుంటే మేము ఆల్రెడీ 2-3 సార్లు వీడియోలు చేసి ఎమ్మెల్యే గారికి సంబంధించిన అధికారులకి మేము ఎన్నోసార్లు విన్నపాలు చేసుకున్నాం. ప్రాణాలతో సెడగలవాడుతున్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నపం చేసుకున్నా కనీసం స్పందించకుండా 3 మీటర్ల లోతు మట్టితో మళ్ళీ ఇదే మట్టితో కప్పెట్టేసి మేము ఎమ్మెల్యే గారికి స్థానికులు ఉన్న నాయకులు కూడా చెప్పడం జరిగింది. డిప్యూటీ సీఎం Pawan kalyan గారు, మీరు రోడ్ల విషయంలో వేస్తున్నామన్నారు, ఎంత నిర్లక్ష్యం మీరు పనిచేస్తారో, ఇంత ప్రాణాలతో చెలగాటమాడుతూ బస్సు ఇక్కడ కూలబడిపోయి ప్రాణాపాయం నుంచి అనేక మంది తప్పించుకున్నారు. ఇవాళ చాలా పెను ప్రమాదం ఇక్కడ జరిగింది. ఒకసారి చూడండి సార్, జరిగింది. బస్సు దిగమడిపోయి మన ప్రజలు ప్రయాణికులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఒక ఆయన కూడా దీంట్లో బస్సులో చూస్తే దెబ్బ తగలడం కూడా జరిగింది. దారుణమైన విషయం మేము మొత్తుకుంటున్నాం. దయచేసి ఇప్పటికైనా దీనికి సంబంధించిన అధికారులు దీనికైనా వెంటనే ఈ రోడ్డు మీద చర్య తీసుకొని కాపాడాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలని మేము అందరినీ కోరుతున్నాం. చేతులెత్తి.